ఏ నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, yeah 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 yeah, నువ్వు రావాలయ్యా, రావాలయ్యా, యా యా యా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. మన లైవ్కి ఎవరు రారు అని మనకు తెలుసు కదా. బ్రోకిలీ.
लाइव में भी है, यही ना
వేసుకుని పని
है।
రే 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 రే, నీ పానీ ఉండి ఆడ చూడు. పానీ నీ ఉండేరా లేవా? అయ్యో. లా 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 లా. ఎవరు వస్తారా ఉండవా మేము ఇక? అమ్మ, ఏంది? ఏయ్, స్వాతి పెట్టానని చెప్పే. ఏం మనిషి నువ్వు? నేను చూడలేదే కింద.
పోతే పోయిందిరా నీకు.
అమ్మ.
తలిపేరే తలిపే అవి తీసుకు కొంచెం షింక్లో పడేసిరా. అది కూడా వెనకది కూడా ఆ పప్పు గుత్తి.
ఫఫ్ ఫఫ్ గుత్తి 2 నిమిషాలకు వచ్చింది ఎవరు? ఇప్పుడు వచ్చింది నోటిఫికేషన్, ఇప్పుడు పంపిస్తుంది ఇది. ఎవడు రారు, ఎవరు రారు. दही उधर रख दे। खाता नहीं तो दही। మీరు పడుగాపలు కాస్తే వస్తారు.
రావాలయ్యా yeah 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 నువ్వు కావాలయ్యా నువ్వు కావాలయ్యా yeah yeah. Tiger Muthuvel Pandian Suresh Dasari hi bro. Hi bro, ఎక్కడి నుంచి సురేష్?
మమ్మీ.
నిన్న ఎవరు బ్రో అంటాడు నన్ను?
సురేష్ దాసరి.
హాయ్ బ్రో అంటాడా నన్ను నిన్న అయితే? ఎక్కడి నుంచి బ్రదర్? నమస్తే, welcome to live. వేసే డోర్ నజ్దీక్ దబాదే.
Mummy,
Bhimavaram అంటమ్మా.
mummy please, మీరు స్కూల్ షాప్స్ మమ్మీ, మీరు స్కూల్ షాప్స్ చేసిన నేను.
మా ఆవిడోళ్ళు కూడా దాసరోళ్ళే బ్రదర్. వాళ్ళ అన్నయ్య ఒక అతను ఉన్నాడు. ఏ పనుకోరా బాబాయ్, పనుకోరా. సురేష్ దాసరి భీమవరం. మాదైతే ఆంధ్రప్రదేశ్ తెనాలి. ప్రస్తుతానికి జమ్మూలో ఉన్నాం బ్రదర్. హాయ్ రాజు గారు, లైక్ డన్. నర్మదా గారు నమస్తే అండి, బాగున్నారా? Bye, good night. Good night. లైవ్లో 5 మెంబర్స్ ఉన్నారు. ఓకే, అందుకే మన్నా అంటుంది నాతో. నిన్న అయితే నన్ను బ్రో అన్నాడు కదా స్వాతి. 7 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చేసి కామెంట్ ఇస్తే బాగుంటుందని నేను ఆశపడుతున్నాను. ఓకేనా బ్రదర్? సబ్స్క్రైబ్ చేసుకోండి సురేష్ బ్రదర్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయొచ్చు అందరూ, బాగుంటుంది. టైగర్ ముత్తువేల్ పాండియన్ లా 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 లా. కామెంట్స్ ఆగిపోయినాయి. తుమ్మ సంపత్ ఓడి అమ్మ బంటి బంటి అంట నేను. ఓడి అమ్మ బంటియా? మన ఊర్లో బంటి మీ పెద్దనాన్న తెలుసు ఆయన, శ్యామల ఆయన బంటి అనేది ఆయన్ని. అరే బంటి
ఎవరు?
శ్యామల ఆయన్ని అరే బంటి బంటి అంటారు. ఏరా బాబా ఏంటి సంగతిలో? ఓడి అమ్మ బంటి అంటారా?
అవునండి, టేస్ట్ అయిపోయిందండి.
తిను సార్.
ఇలా ఉంది నాకు మళ్ళీ.
హాయ్ బాలు, నమస్తే. ఎక్కడి నుంచి? రక్త పింజర్ రోయ్. కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చేసేయండి బ్రదర్. ఏం తింటున్నావు? ఎగ్ ఆమ్లెట్ రా బాబాయ్. మదన్పల్లియా బాలు?
అరే
మదనపల్లి కేబీ కోట్ దగ్గరలోనా? ఓకే, తిన్నావా? ఎందుకే సొమ్మ సంపత్ రక్త పింజరా, రక్త పింజర్ రోయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. నేనైతే ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉంటాను. షేక్ షన్ను హాయ్ బావా. బాలు అంట ఎవరు, మదనపల్లి అంట. మీరు తిన్నారా? తినేసాం బ్రదర్. లైవ్లో ఉన్నవారు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి బ్రదర్.
లైట్లో ఆపేసారు తర్వాత లైట్ మరి నన్ను పడుకోరా. జరగటు
రేపు నా చుట్టి.
చుట్టూ జరగ జరగ.
Late.
Mahendra hi brother. Mahendra brother ఎక్కడి నుంచి?
ఈరోజు నేను లేట్ పడుకుంటా.
Welcome to our live chat brother.
late పడుకుంటాను.
Late పడుకుంటా.
I'm from Madanapalle.
किस लिए पड़ता?
ఇది
Hi Madhu. Suresh Das, ఏం చేస్తావు బ్రో జమ్మూలో? ఆర్మీ బ్రదర్, నేను మిలిటరీ. మహేంద్ర ఎక్కడి నుంచి?
ఎంత
మాట చెప్పు, ఏం
ब्लैंकेट
मुझे
చేస్తావు మధు? హాయ్ బావా, good evening. Good evening Madhu, తిన్నావా?
कटन साइज नाना ले सकरो।
क्या?
कटन साइज से डालो।
Hi Baba, I love you so much, love you so much. చిన్న పిల్లోడి లాగా తింటున్నావు. చిన్న పిల్లోడి లాగా తింటున్నావు అంటే చిన్న పిల్లోడిగా బ్రదర్.
నీ ఫోన్, నీ ఫోన్
పనుకో, నేను నిద్ర వస్తున్నాను ఎందుకు?
పడుకుంటానికి నీ ఫోన్.
రా నాన్న, చెల్లిని జరుపుట్రా.
చిన్న పిల్లోళ్ళలాగా తింటున్నావు బావా. I love you so much. Okay Balu, మదనపల్లిలో ఎక్కడ?
బాలు.
బాలు. కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరు ప్లీజ్ బ్రదర్. బావ తిన్నావా? తినేసాను తినేసాను. ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా, your my sweetheart. Okay. భార్య పెడుతున్నప్పుడు చిన్న పిల్లోళ్ళలాగా కాకుండా పెద్ద పిల్లోళ్ళలాగా తినాలి ఏంది? తుమ్మా సంపత్ ఎక్కడి నుంచి Sampath? My kid. Gopi, hi brother, నమస్తే. Welcome live brother. Full videos కూడా చూడండి కొంచెం. మై కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వారు. అటు జరగండి బాబా. Your my sweetheart. Okay, కొత్తగా వచ్చిన వారు ప్రతి ఒక్కరు. I miss you Baba, miss you. Hi Sampath. Okay okay, ఎక్కడ నుంచి గోపి? ఏంది?
ఆపేసావా హాట్స్పాట్?
నువ్వు ఆపేసావు, నేను ఎప్పుడు ఆపేసాను? నువ్వెప్పుడు ఆపేసావు. ఇంక రారు ఎవరు? చాలా రోజులు అవుతుంది 20 లైక్లు వచ్చి.
కాన్సన్ట్రేషన్ ఉంటేనేగా.
Hi sir, good evening. Sheikh Sakhi అంటాడు. Good night, bye. Hey Raja darling, I love you రే. బాగున్నావు రే? Hi darling. Doctor Muthuvel, no thank you అయ్యా. సరే ఎంజాయ్. తిన్నావు రజా డార్లింగ్? వద్దు మా వద్దు, వద్దమ్మా వద్దు. ఓకే నో అక్క. లైక్ ఇచ్చేసారు రజా డార్లింగ్. షన్ను ఉన్నావా వెళ్ళావా? అయ్యి
ఏం గింతి అవ్వ అన్ని బ్లూల్లో మెసేజ్లు వస్తున్నాయి. ఏ Raja darling my sweet.
Hey Razia darling, my sweetheart, sweet sweet sweet. GKRP, hi brother. How
తెలుసా?
Rajesh Krishnan. Hey Razia darling, my sweetheart. Like कर दे रे बच्चे Raju.
Double tap on the screen.
Double tap on screen, like आ जाएगा. తిరిగేస్తా ఉంటారు అటు ఇటు.
6 కాదు 4.
6 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి.
ఇందాక 6
లైక్ చేయొద్దు, మనం ఉండొద్దు. మీ వదిలేదమ్మా
చూస్తున్నాను చేయట్లే.
వచ్చేసి డైరెక్ట్ తప్ప నేను సేవ్ చేసి పెట్టేది.
మధుని తీసుకోమని చెప్పొచ్చుగా.
అది అర్థం కాదు. రజా తీసుకుంది.
తీసుకుందా?
తీసుకుంది ఎందుకే?
ఆ పిల్ల దగ్గర ఉందిలే. Madhu bro why. Razia super chat తీసుకోవచ్చుగా చెల్లి. మళ్ళీ మళ్ళీ మల్లేశ్వరి హాయ్.
హాయ్ మల్లేశ్వరి గారు, నమస్తే అండి, బాగున్నారా?
ఏమైంది అయ్యా? 12th like, thank you. ఏమైందయ్యా?
మళ్ళీ కాదు, మధు బ్రో why అంత నాతో మాట్లాడలేదా?
వై కింద ఇంకో మెసేజ్ ఉంది కదా.
నాతో మాట్లాడట్లేదు కదా పిల్ల.
నాకు తెలీదు అక్క.
Razia, I love you sister.
అందరు పోయారా?
అందరూ పోయారా అయ్యా? మల్లేశ్వరి తిన్నారా? Madhu bro, thank you so much. I love you Razia.
అమ్మా.
తిన్నావా అక్క?
ఉమ్.
తిన్నావా అక్క?
తిన్నా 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 బేబీ.
నో thank you, తిన్నా బేబీ.
నో అక్క. 7 మెంబర్ కామెంట్ చేయండి అయ్యా. వీళ్ళు కామెంట్ చేయరు. పోయారు అందరూ. 7 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి. లైకులతో పని లేదులే.
మెసేజ్ అన్న చేస్తారు కదా.
Razia, love you so much ray, you are my sweetheart sister. మనసు వద్దు మాట వద్దు. మీది లైక్ చేయడానికి మాది వచ్చినాయి అన్నాయి.
ये माँ
14 లైక్ ఇచ్చినాయి. Thank you Naidu brother. బాగున్నావా? నువ్వు నా ప్రాణం సిస్టర్. ఓకే, కామెంట్ చేయండి ప్లీజ్.
Hi bro.
Brother తిన్నారా? Hi bro.
అక్క బావ
సెక్షన్ అక్క బావ తలనొప్పి ఎక్కువగా ఉంది, ఫీవర్ కూడా ఎక్కువ. మా అత్త ఫోన్లో ఓలాకి కాల్ చేశాను, వస్తున్నాడు, హాస్పిటల్కి వెళ్తున్నా. Good night, bye. Okay
Good night, bye bye bye.
okay, జాగ్రత్త. మాది బాగుంది బ్రదర్. మీకు ఇంకా తినలేదు? తినేసాం మేము. మాకి ఇంకా తినలేదు. ఓకే, టైం ఎంత అవుతుంది ఇప్పుడు అక్కడ? మీకు తిన్నాయి కంప్లీట్.
Bye daddy.
ఇప్పుడు మంద కాదు, ఫారెన్ మే ఏక్ భయ్యా.
ఇప్పుడు
कौन है खराब?
నాయుడు.
उनका टाइम कुछ अलग होता है।
फॉरेन में अलग ही होता है ना।
మాకి 8.
पूरे देश में अलग होता है।
మార్నింగా అంతే।
अभी उनका मॉर्निंग चल रहा है।
हाँ, और क्या, अपना रात है उनका दिन है।
8 అంటే
Razia Nafrana, you are my sweet super star sister.
మాది పోయి పని చేసుకుంటా 8 AM. Okay, ఎక్కడ? My super star నా? ఓకే ప్రాబ్లం. అన్నిటికీ అలర్ట్లే. ఓకే సిస్టర్ తిన్నావా అని అడుగుతున్నాడు మధు.
తిన్నా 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 మధు బ్రో తిన్నా. తిన్నాను తిన్నాను. కొంచెం హెల్త్ బాగాలే, అందుకే లైవ్లో కూర్చోలేకపోయా.
24 से छुट्टी होता है कि 16 से
24 से।
ఓకే.
20
16 को।
छुट्टी कब खत्म होगी? 20।
उड़ो ब्लैंकेट उड़ो तो नहीं तो लास्ट में सो जाओ।
नहीं। हाँ।
ఇంకా అట్లా వెళ్ళి పని చూసుకుంటా అన్నాడుగా. జాన్ మేషో మాథ్యూ మెథ్యూ
ఫారిన్ ప్రెసెంట్ అయ్యి మీ పప్పా పెట్టాడు.
हाँ, और
This is no, I love you.
और उनका अभी दिन चल रहा है उनका, दिख गया ना सुबह।
అరే నగీన వచ్చింది. ఆయక్క బావ గుడ్ ఈవినింగ్.
अब सुबह के 9 बजे।
నగీన వచ్చింది.
మాట్లాడు.
ఉన్నాయ్యా సిస్టర్ కరిష్మా ఎక్కడ?
दूसरे प्लेसेस में चलता है, इंडिया के प्लेसेस में तो आ आ आ
హాయ్ అక్క గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారు? బాగున్నాం, తిన్నాం.
ఫారిన్ కంట్రీనా?
నువ్వు బాగున్నావా? నువ్వు బాబు మీరు
क्यों क्या?
టూ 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 మాట.
రాత్రి రాత్రి అయిపోయింది.